మన జీవితంలో ప్రతిరోజు ఓ ప్రత్యేకమైన ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. కానీ వారంలో గురువారం రోజు మాత్రం ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రమైనదిగా, మార్గదర్శకంగా భావించబడుతుంది. ఇది ఒక శుభదినం. విద్య, ధనం, ఉద్యోగం, మంచి సంబంధాలు ఇవన్నింటిలో మంచి ఫలితాలు రావాలని కోరుకునేవారు ఈరోజు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. గురువారం అంటే గురుదేవుని ఆరాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. దేవతల గురువైన బృహస్పతి దేవుని అనుగ్రహం పొందేందుకు ఈరోజు ఉపవాసాలు, పూజలు, దానాలు చేస్తారు. బృహస్పతి దేవుని జన్మకథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవునికి ఓ మహిమాన్వితమైన మనవడు ఆయనే బృహస్పతి. విద్యకు, జ్ఞానానికి, ధర్మానికి ప్రతీకైన బృహస్పతి దేవుడు దేవతలకు ఉపదేశం ఇచ్చే దేవాచార్యుడు. దేవతలు యుద్ధాల్లో ఓడిపోతుంటే బృహస్పతి వారి కోసం వ్రతాలు, మంత్రాలు సూచిస్తూ విజయం సాధించే మార్గాన్ని చూపేవాడు. బ్రహ్మదేవుని ఆశీస్సులతో జన్మించిన బృహస్పతి తన జ్ఞానంతో అందరికీ మార్గదర్శకుడయ్యాడు. ఇక గురువారం పూజకు సంబంధించి కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ఉదయం స్నానానంతరం పసుపు నీటితో శుద్ధి చేయాలి. పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇంట్లో పసుపు పూలతో అలంకరించి గురుదేవుని పటానికి లేదా విగ్రహానికి పూజ చేయాలి. ఓం గం గురవే నమః అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించాలి. పసుపు, గోధుమలు, శనకాలు ఇవన్నీ దానం చేయాలి. సాయంత్రం సమయానికి పసుపు దీపం వెలిగించి బృహస్పతి గాయత్రి మంత్రాన్ని పఠించాలి. ఇది విద్య, ఉద్యోగం, ధనం విషయంలో శుభ ఫలితాలను అందిస్తుంది. ఈరోజు పాటించవలసిన కొన్ని నిషేధాలు కూడా ఉన్నాయి. గురువారం పెళ్ళిళ్ళు చేయరాదు, శుభకార్యాలు ప్రారంభించరాదు, తిండి వృధా చేయకూడదు, పెద్దవారిని అవమానించకూడదు, పసుపు వస్త్రాలను వ్యర్థంగా వాడకూడదు. ఈ నియమాలన్నీ పాటిస్తే మన జీవితంలో ఉన్న ప్రతి దోషం తొలగిపోతుంది. మన ఇంట్లో శాంతి, ధనం, విజయాల రాక ఉంటుంది. బృహస్పతి గ్రహం దోషం ఉన్నవారు ఈ రోజును మరింత శ్రద్ధగా పాటించాలి. జాతకంలో గురుదోషం వల్ల విద్యా సమస్యలు, ఉద్యోగంలో ఇబ్బందులు, కుటుంబ కలహాలు రావచ్చు. అలాంటి వారు గురువారం ఉపవాసం చేయాలి. పసుపు, గోధుమలు, పసుపు బియ్యం దానం చేయాలి. తులసి మొక్క వద్ద పూజ చేయాలి. సాయంత్రం సమయానికి పసుపు దీపం వెలిగించి బృహస్పతి స్తోత్రాలు పాటించాలి. ఇలా చేస్తే గ్రహ బాధలు తగ్గిపోతాయి. జీవితంలో కొన్ని మంచి మార్పులు వచ్చే అవకాశం ఉంది.
గురుదేవుని ఆశీర్వాదం పొందాలనుకునే విద్యార్థులు, ఉద్యోగార్థులు, వ్యాపారులు ప్రతి గురువారం ఒక చిన్న ప్రయత్నం చేయాలి. అదేంటంటే ఉదయం లేచి పసుపు నీటితో శుద్ధి చేసుకుని గురు గాయత్రి మంత్రం జపం చేయాలి. పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. విద్యార్థులు చదువులో ఉత్తమ ఫలితాల కోసం, ఉద్యోగార్థులు మంచి ఉద్యోగం కోసం, వ్యాపారులు లాభాల కోసం ఇలా ప్రతి ఒక్కరూ గురుదేవుని ఆరాధిస్తే చాలా మంచిది. గురుదేవుని స్తోత్రాలు కూడా ఎంతో మహత్తరమైనవి. అవేంటంటే ఓం గం గురవే నమః, బృహస్పతి గాయత్రి గురు అష్టోత్తర శతనామావళి. వీటిని ప్రతి వారం గురువారం జపించాలి. భక్తితో శ్రద్ధతో పఠించిన ఈ మంత్రాలు మనలోని ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల శక్తులను కలిగిస్తాయి. జీవితంలో శాంతి, ధనం, విజయాలను అనుభవించగలుగుతాం. మన లోకంలో అనేక మంది గురువారం ఉపవాసం చేసి గురుదేవుని పూజ చేసి తమ జీవితాల్లో ఆశ్చర్యకరమైన మార్పులు పొందినవారు ఉన్నారు. విద్యార్థులేమో పరీక్షల్లో మెరిసినవారు, ఉద్యోగార్థులేమో మంచి ఉద్యోగాలు పొందినవారు, వ్యాపారులేమో లాభాల్లో నడిచినవారు. వారి జీవితాల్లో జరిగిన చిన్న చిన్న చరిత్రలను తెలుసుకుంటే మనం కూడా ప్రేరణ పొందగలం. గురువారం పాటించిన వాళ్ళకి లక్ష్య సాధన సులభం అయ్యింది. మనమంతా జీవితంలో ఎదుగుదల కోసం, ధనం కోసం, ఆరోగ్యం కోసం, విజయం కోసం, శాంతి కోసం బృహస్పతి దేవుని ఆశీర్వాదాన్ని కోరుకుందాం. ప్రతి గురువారం ఈ నియమాలు, పూజా విధానాలు పాటించాలి. మీరు కూడా ఈ గురువారం నుండి ఒక చిన్న మార్పుతో మీ జీవితంలో పెద్ద మార్పుకు నాంది పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ జీవితంలో గురువారం పాటించిన మంచి అనుభవాలుంటే ఈ వీడియో కింద కామెంట్లో పంచుకోండి. మీ సమస్యలు, గృహ బాధలు, వాటి నివారణకు సరైన ఉపాయాలను నేనిచ్చే ప్రయత్నం చేస్తా. మీ ఆశీర్వాదం, మీ సహకారం ఈ RMC Vignanam కుటుంబాన్ని ఇంకా పెద్దదిగా మార్చుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మర్చిపోకండి. ఈ గురువారం నుండి మన జీవితంలో శుభ ఫలితాలు రావాలని ప్రతి ఒక్కరికి గురుదేవుని ఆశీర్వాదం, ఆయు ఆరోగ్యాలు, ధనం, విజయం, శాంతి, భక్తి అన్నీ లభించాలనుకుంటూ ఈ రోజుకి ఈ వీడియోని ముగిస్తున్నాను. రేపు ఇంకో కొత్త విషయాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.